నిన్ను నువ్వు గొప్ప చేసుకొనకూడదు. అందుకే సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు, బుద్ధిమంతులని అనుకోవద్దు, జ్ఞానినని అనుకోవద్దు. ఎందుకంటే నిన్ను బుద్ధి జ్ఞానంలో నడిపించేది ఒకే ఒక్క వ్యక్తి, ఆయనే పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు. జ్ఞానినిగా మలచాలంటే నిన్ను, చాలా మంది చూడండి, మంచి మంచి సేవకులు, పెద్ద పెద్ద సేవకులు, గొప్పవారు, వృద్ధులైనప్పటికీ కూడా ఎంత తగ్గింపుతో దేవుని వాక్యం వింటుంటారు, దేవుని వాక్యం చెబుతుంటారు. కానీ ఈ మధ్యకాలంలో చాలా మంది కూడా కాస్త నాలుగైదు ప్రసంగాలు వినేసరికి మేము గొప్పవారం అంటే గొప్పవారం అనేటట్లుగా ఫీల్ అయిపోయి అనేకుల యొక్క మనస్తత్వాన్ని పాడు చేస్తున్నారు. అలాంటి వాళ్ళు శిక్షకు గురవుతున్నారు. బుద్ధిమంతులమని నువ్వు అనుకోవద్దు, నేను జ్ఞానినని అనుకోవద్దు. అలాంటి వానికంటే కింద కూర్చొని వాక్యం వినేవాడి శ్రేష్ఠుడు అంటుంది వాక్యము. సమీపించి ఆలకించిన వాడే శ్రేష్ఠుడు, గర్విష్టి కాదు. గర్విష్టిని దేవుడు సహించడు. నేను అనుకునే వాడిని దేవుడు ఓర్వడు. ప్రియమైన దేవుని వారలారా, దేవుని మాటలను ఇంకా ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే అనేకమైన సంగతులు, అనేకమైన మాటలు దేవుడు మహాజ్ఞాన గ్రంథంలో పొందుపరిచాడు. కానీ వాటన్నిటినీ కూడా చెప్పటానికి, వినటానికి చాలా మంది కూడా దూరం అయిపోతున్నారు. కారణం ఏంటి అంటే, మాకు తెలుసు అంటే తెలుసు, మేము విన్నామంటే విన్నాము, నాకంటే ఇంకెవరికి తెలుసు అని ఎప్పుడైతే ఈ దురాలోచన మనిషిలోకి వచ్చేస్తుందో అప్పుడు ఖచ్చితంగా వారిని వారే నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డారని అర్థము. కాబట్టి దేవుని వర్లారా, ఇంకా కొన్ని విషయాలు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం చూడండి. పౌలు గారు ఏమంటున్నారు?
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు.
ఎవడును తన్ను తాను మోసపరచుకొనకూడదు.
మీలో ఎవడైనా ఈ లోకమందు తాను జ్ఞానినని
మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకుని ఎడల జ్ఞాని అగనట్టు వెర్రివాడు కావాలని అంటున్నాడు చూడండి.
అనుకొనిన యెడల జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావలెను.
ఎవడు మిమ్మల్ని మీరు మోసపరచుకోవద్దండి, ఎవడునో తను తాను మోసపరచుకొనకూడదు అంటున్నాడు. మోసం ఎందులో ఉందో చెప్పండి? జ్ఞాని అని చెప్పుకుంటాడే అందులోనే ఉందంట. మోసం ఎక్కడుంది? జ్ఞానిని, నాకు తెలుసు, వాళ్ళకేం తెలుసు, వీరికేం తెలుసు, నాకంటే ఎక్కువగా తెలుసా, బైబిల్ చరిత్ర చెబుతాను నేను, రకరకాలుగా ఆలోచన చేసి తమను తాము మోసపరుచుకుంటున్న వాళ్ళు ఉన్నారే, అలాంటి వారిని పౌలు గారు ఆలోచన చేసి, లేకపోతే దేవుడు ఆలోచన చేసి పౌలు గారు నోట వ్రాయించిన మాట.
పలికించిన మాట, ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానుననుకొని ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను అన్నాడు చూడండి. ఎవడైతే జ్ఞాని అని చెప్పుకుంటున్నాడో వాడు ముందు వెర్రివాడు కావాలి, పిచ్చోడు కావాలి. ఎందుకు వెర్రివాడు కావాలని ఎందుకన్నాడు? అది అనుకోవటానికి వీలు లేదు, అది అనుకోకూడదు. జ్ఞానిని అని అనుకోకూడదు, బుద్ధిమంతునని అనుకోకూడదు. ఎందుకంటే నిన్ను బుద్ధిమంతునిగా మలిచేది దేవుడు, నిన్ను జ్ఞానవంతునిగా నిలబెట్టినదే దేవుడు. అందుకు నీ ఎదుటి వాళ్లే చెప్పాలి. నీలో ప్రభు కనిపించాలి, నీలో పరమ తండ్రి ప్రేమ కనిపించాలి. అప్పుడు నువ్వు జ్ఞాని అని ఎదుటి వాళ్ళు చెప్పేస్తారు. 19 వచనం చూడండి. ఈ లోక జ్ఞానమును దేవుని దృష్టికి వెర్రితనమే. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. జ్ఞానులను వారు కుయుక్తులు ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభునకు తెలియను. జ్ఞానుల యొక్క యోచనలు వ్యర్థములని. దేవుని యొక్క జ్ఞానం ఎలా ఉంటుందంటే, దేవుని యొక్క జ్ఞానం ఎలా ఉంటుందంటే, ఎంత తెలిసినప్పటికీ కూడా ఏమి తెలియని వ్యక్తిగానే ఉండిపోతాడు. ఛాన్స్ వచ్చిందనుకోండి, మంచిగా ప్రసంగించి ఒక నాలుగు ఆత్మలను రక్షించే ప్రయత్నంలో వెళ్ళిపోతాడు. ఆయన చెప్తాడండి వాక్యము సూపర్ అండి అంటే అయిపోయింది. ఇంకా ఆ సహోదరుడు వాక్యం చెప్తాడండి వండర్ అంటే అయిపోయింది ఇంకా. కానీ ఎదుటి వాళ్ళు నిన్ను ఒప్పుకున్నప్పుడు, మెచ్చుకున్నప్పుడు నువ్వేం చేయాలంటే నిన్ను నువ్వు అణుచుకోవాలి, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. జ్ఞాని అని చెప్పుకునే విషయంలో చాలా ప్రమాదం ఉంది. కానీ జ్ఞానవంతులుగానే దేవుడు మలుస్తున్నాడు మనల్ని. మరలా గర్వంతో జ్ఞానిని చెప్పుకుంటే ప్రమాదంలోకి మనం అడుగు పెట్టినట్టు లెక్క. బుద్ధిమంతులు మనం చెప్పుకుంటే మనల్ని మనమే నిర్మూలము చేసుకుంటున్నామని మనమందరం కూడా ఆలోచించాలి. కాబట్టి ఏమంటున్నాడు? ఎవడను తన్ను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనాను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకుని ఎడల, జ్ఞానినని అనుకుంటే వెర్రివాడు కావలెను అంటున్నాడు చూడండి. ఇంత జ్ఞానకరమైన మాటలు చదువుకొని కూడా మన వాళ్ళు చాలా మంది కూడా గర్విష్ఠులుగా బ్రతుకుతున్నారు. చాలా మంది కూడా ఏమైపోతున్నారంటే వాక్యము చేత మీ జ్ఞానులం అనుకొని గర్వానికి వెళ్ళిపోతున్నారు. పెద్దలకు గౌరవం లెక్కుకున్నట్టుగా బ్రతుకుతున్నారు. సంఘముకు విలువ లెక్కుకున్నట్టుగా బ్రతుకుతున్నారు. సంఘాలను చీల్చి చండాడుతున్నారు. తెలిసి.